అంటే ఎలా ఉంటుంది అంటే అన్న, ఇప్పుడు కూర్చుంటాం ఆఫీస్లో, ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఆర్టిస్ట్ తోటి మాట్లాడండి, ఆయన నవంబర్లో అవైలబుల్గా ఉన్నారా లేదా అంటే, సరే సార్ మాట్లాడతామని చెప్పి పక్కకు చూస్తారు. ఎందుకు ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదు వాళ్ళ మేనేజర్?
చేయరు చేయరు చేయరు.
ఇమ్మీడియట్గా ఎందుకు వెళ్ళలేదు ఆ ఫోను? అంటే రేపు సాయంత్రం ముహూర్తమా దానికి?
నువ్వు ముహూర్తాలు అవి నేను జీరో.
లేదన్న, అస్సలు లేదు. నేను కూడా జీరో,
నేను దినం వాస్తు ముహూర్తం ఇలాంటివి నేను అస్సలు అందరికీ ఉంటాయి.
అస్సలు లేదు. మా నీర్జాకి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. లెవెన్ ఇలెవెన్,
ఎక్కడో ఎక్కడో మనలాంటి విత్తనాలన్నీ ఏదో వన్ పర్సెంట్లో ఉంటారంటే నాకు నాకు ఇలాంటి వాళ్ళతో అస్సలు పని లేదు.
ఈ లెవెన్ ఇలెవెన్ కొత్తగా స్టార్ట్ చేశారన్న.
ఇలా అదేంటిది
అంటే ఇప్పుడు time eleven eleven o'clock eleven minutes అయింది అనుకోండి, అది అవ్వగానే చేస్తున్న పని ఆపేస్తున్నారు, చేస్తున్న పని ఆపేస్తారన్న.
అదే అది నాకు అస్సలు అర్థమే కాదు నాకు నాకు అది
స్టీరింగ్ కూడా వదిలేస్తారేమో నడుపుతుంటే, వదిలేసి లెవెన్ ఇలెవెన్ అని చెప్పి మొక్కేసుకుంటారేమో.
చాలామంది అంటారు. అంటే ఇప్పుడు ఏముంది, వాళ్ళు ninety nine percent we can't fight with, impossible, మనం ఫైట్ చేయలేం, ఇంపాసిబుల్.
ఏం చేయలేం, కరెక్ట్, సరెండర్ అయిపోవడం బెటర్.
సరెండర్ కూడా వద్దు, ఓకే మీ పని మీరు కానీ మా పని మేము చేస్తాం, సింపుల్ అంతే. అది పెద్ద అసలు
ఇంకా ఇంకొంచెం టైం పడుతుంది ఇక్కడికి రావాలంటే నేను.
లేదు లేదు లేదు, నువ్వు చాలా వరకు వచ్చేసినట్టు, ఎందుకంటే నువ్వు బాగానే వచ్చేసావు.